చేతుల్లో ఆ దండలేంటి జిందాబాద్ అన్న చేకలే పుట్టినరోజా పుట్టినరోజా రై నా పుట్టినరోజు ఎప్పుడు నాకే తెలియదు మీకు అప్పుడు తెలిసిందిరా ఏం లేదన్నా మన ఏరియా ఎమ్మెల్యే రాత్రి చచ్చిపోయాడుగా అవును చచ్చిపోయాడు ఆ శవానికి దండలేద్దామని తీసుకెళ్లి వీళ్ళు ఎవరు ధ్యానం చేశారు అయితే ఈ దండలన్నీ వేస్ట్ అయిపోతాయి కదా అందుకని నీ పుట్టినరోజు చేద్దామని తీసుకొచ్చాం ఎవ్వరే నువ్వేమో చూసావానా చూసేది నాన్న నల్లగా గుండ్రంగా ఉంటదే అది ఎక్కడే ఎక్కడో పెట్టేదన్నా ఏం పెట్టావు ఎక్కడ పెట్టావ్రా అదే గాదలా నేను బ్రాండి స్టాప్ కి వెళ్తుంటే జేబులో బరుగా ఉంటదని అది ఎక్కడ ఎక్కడ పెట్టేనన్నా ఏంరా ఇడు నల్ల గంటాడు గుండ గంటాడు ఇక్కడ పెట్టినట్టుడు మెట్లకి నాయడికి అన అబ్బబ్బబ్బబ్బ ఏంట్రా కేకలు నానా ఆ ఇల్లు మందేనా మంత కాదు నాదే ఓహో అయితే ఇక్కడే పెట్టేనన్నా అబ్రే

నీ ఎవ్వరే చీకల దాకా తాగొచ్చి నాకే బాంపెడతావురా చెప్తారా అండి ఇప్పుడే చెప్తారా అప్పుడు చాలావే ఒక్కటి నా కోసం తిందురు నువ్వు పెట్టే తిండికి నాకు పూట వచ్చేస్తుంది గాని నీకు కడుపు రావడం లేదైతే డాక్టర్ గారు

చిన్నప్పటి నుంచి డాక్టర్ అవ్వారని కోరికండి మామూలు డాక్టర్ కాదు కదా అసలు పశువుల డాక్టర్ కూడా అవలేదనే కక్ష కొద్ది రోజుకో డాక్టర్ దగ్గరికి వెళ్ళి మా బామ్మ బాత్రూమ్ లో పడిందని చెప్పి ఇంటికి పిలుచుకొచ్చి ఏం చేస్తాడు ఒట్టి కొట్టటవేరా కొరుకుతాడు గిల్లుతాడు నేనేం చేస్తా దీనికి ఒకటే ఉపాయం ఏంటి మా ఆయన లోపలికి రాగానే ఆయన్ని మాటల్లో పెట్టి గట్టిగా ఒక మత్తి ఇంజక్షన్ ఇచ్చేయండి సృహ తప్పగానే నేనొచ్చి మా కార్ లో తీసుకెళ్లిపోతాను ఇదేదో బాగానే ఉందండి చాలా అర్జెంట్ కేసు ఏం బాబు మీ బామ్మ బాత్రూమ్ లో పడిపోయింది అంతే కదా చెప్పారు ఆయన అంతే బాబు మహా హా మనసులు బాబుతో వెళ్ళి పాపం వాళ్ళ బామని చూసిరండి ఇంజెక్షన్ రెడీ చేసుకుని ఇంతకీ మీ బామ్మ వయసు ఎంత డెబ్బై ఏళ్ళు అండి అయ్యో పాప ఇదేమిటండి నాకు పొడిచారు ఇంజక్షన్ ఆయన అంతే బాబు మహా తెలివి మంతులు అలాగా ఏంట్రైడ్ అంతకు బయటకు రాడు షాప్కి వెళ్ళరా వరుమల్లా కొంచెం వెయిట్ చేయి ఎన్నో లోపల తలుపులు ఎవరొచ్చి పిలిచిన తలుపులు పేటలో అందరూ సన్నా అయినా ఈ మటన్ షాప్ ఏ చెల్లెల్తో చెల్లెలతో పరాస్ కాడే ధైర్యం ఎవరికి ఉంటుందిలే అమ్మా సౌందర్య ఒకవేళ అవసరం అవసరమైతే మనిషి కలపడకుండా మాట్లాడు మరీ తప్పదనుకుంటే కిటికీలోంచి చెయ్యి మాత్రమే బయట పెట్టమ్మా నా బంగారు చెల్లి పచ్చలమ్మా పల్లెలు సన్నాసులు అందరూ గుమ్మల ముందు చేరుతారు మటన్ షాప్ ఇంటికే మారుస్తే ఓగి ఉండండి సౌందర్య ఎవరు నేనే రాజాని

ఓకే రేపు కలుసుకుందామే బాయ్ ఎక్కడికి రా డోర్లు కొండ వెళ్తాను వీరు ఇంట్లో నీకేం రా ఉత్తరాలు ఏమంటావు నేను ఇస్తాను మనీయాడరా వీడికి మనీయాడ నేను టబ్బా కొంపదీసి కాడు మటన్ కూడా పోస్టల్ డెలివరీ అయినా పెట్టాడా సౌందర్య మర్యాద వచ్చింది నీకు మీ అన్నయ్య కాదు ఆటో రాజా గడికిస్తారే ఇక నుంచి మన పేటలో ఎవరికి మర్యాద వచ్చినా తీసుకొచ్చి నీకే ఇస్తాగా సౌందర్య సౌందర్య నీ మొక ఒక్కసారి చూపించవా భయపడకండి నాకు పిచ్చి తగ్గిపోయింది తగ్గిపోయిందా అవునమ్మా మావిడకు మీరే చెప్పారట కదా వ్రతాలు పూజలు చేస్తే తగ్గిపోతుందని అవునవును అందుకే మా ఆవిడ నాకు పిచ్చి తగ్గితే నూట పదహారు సార్లు గుడి చుట్టూ పొల్లు దండాలు పెడతానని దేవుడికి మొక్కుకుందట ఎంత పాపం మరేనండి మా ఆవిడను పొల్లు దండాలు పెట్టించడంలో మీరు కూడా కొంచెం సాయం చేయాలి అలాగే బాబు దానికేం భాగ్యం ఇంతకీ అమ్మా ఎక్కడా అదిగో వస్తోందండి రామ్మాదల ఏంటి అబ్బాయి నాకంతా చెప్పాడేమ్మా ఏం చెప్తాను నీ మొక్కు సంగతే చెప్పాను పూజారి గారు రండి దేవుడికి దండం పెట్టుకోమ్మా పసుపు నీళ్లు ఇలాగే పోసుకోవాలి ఇంకా రండి పడుకో దేవుడికి దండం పెట్టుకో ఏమంటే కొంచెం సాయం చేండి ప్లీజ్ గోవిందా బుద్ధి తెచ్చుకో గోవిందా గోవిందావు గోవిందా గోవిందా దోవిందా గోవిందా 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 ఏంటరా నీ చెల్లెల్ని పెళ్లి చేసుకుందామని వచ్చాను మీ ఇద్దరు రండి మీ ఇద్దరిలో ఎవరు తాళి కట్టేది నిర్ణయించేది నేను కాదు నా ముద్దుల బంగారు చెల్లి ఉండండి పిలుచుకొస్తా పెంచాను చెల్లెలే అరుదైన బంగారు తల్లిలే అడుగేస్తే పాదాలు కందవా కళ్ళల్లో కన్నీళ్ళు చెల్దావా చూడమ్మా నువ్వు వీరయ్యకు చెల్లెలు కాబట్టి నాకు చెల్లెలు అడదానివే అందుకని వాణ్ణి చేసుకో అమ్మా రాయ్ అంద మాట్లాడావంటే మాటలు ఆ ఎవరు ఏవ్తారో ఎవరు మెల్లో మాలయ్యాలో అన్ని మా చెల్లెలు ఇష్టమే అమ్మ సౌందర్య వాళ్ళిద్దరిలో ఎవరు నచ్చితే వాళ్ళ మెళ్ళలో మాలేసుకో తల్లి మా పెళ్ళికి తెగసి బావగారు అమ్మా సౌందర్య ఇంత జరిగా కూడా ఏం చూసుకుని అనుకుంటున్నారు అది కాదు ఇంత చండాల ఫేస్ కూడా నీ ఫేస్ నచ్చలేదంటే నీ ముఖానికి ఇంకే ఆడొస్తుందా అని డౌట్ వచ్చి వచ్చింది అన్నా ఆ జంబల హాటును చూస్తుంటే పిట్ట పిట్టల్లా ఆడిపోతుంది సెకండ్ స్ట్రీట్ సెకండ్ స్ట్రీట్ పిల్లెవరో గాని నన్ను చూసి ఐ లవ్ యూ అందిరా ఏమిటి నిన్ను చూసి ఐ లవ్ యూ అందే చూడు లవ్ అట జారిపోయి దొరికిపోయావు కార్ నెంబర్ దొరికింది నీ అడ్రస్ పట్టేస్తాను ఫిలిం నగర్ రోడ్ నెంబర్ టెన్ ఇదే హౌస్ నెంబర్ సెవెన్ అదే నిన్న ఒకటి అడుగునా ఏంటిది మరి మరి అడుగు అదే నువ్వెంత అందంగా ఉంటావు కదా మరి ఎవ్వరు దొరకనట్టు చూస్తూ చూస్తూ ఈ ని ఎందుకు లవ్ చేసావు చప్ప పదిలే రాజా చెప్తే బాగుంది మారుదే పాపా పాప పాప పాపా చెప్పా చొప్పా చొప్పా చెప్తాను కానీ నువ్వేం అనుకోకూడదు నేనేం అనుకో కోపడకూడదు కోపడ్డవా నిన్న మొగుడు అందగాడైతే ఎప్పుడు ఏ ఆడది వల్ల వేసుకుంటుందో ఎక్కడ ఏ సెకండ్ సెటప్ పెడతాడోనని కట్టుకున్న పెళ్ళం భయపడుతూ చావాలి అదే నీలాంటి వాడు అనుకో పగలు చూస్తే రాత్రి కల్లోకి వస్తావని ఏ ఆడది నీ మోహం చూడదు కదా అందుకే నా మొగుడు నాకే సొంతం అనే టైప్ లో కేరి కోరి నిన్నే లవ్ వచ్చేసాను ఎలా ఉంది నా ఐడియా మే రనుకున్నా దుఖటే ఐనది ఒక్కటి బోల్తా కొట్టారు ఎంట్రాస్ లో సూపులో ఏ ఆ రోజు ఏమన్నావరా ఈ ఫేస్ కి ఏ అమ్మాయి దొరకదా ఇప్పుడేమంటావరా రంపరా రంప దొంగ రఫెల్ దెటెక్టివ్ ఫెలోస్ That's the area. That's this one. Come on, Come on. <coughs>